ఆఖరి భాగం భవిష్యత్తు సంకేతం. ఈ అధ్యాయం తల్లి, అర్చకుడు మరియు నాగసర్పం తదుపరి ఆవిష్కరణలకు సిద్ధమవుతారనే సంకేతంతో ముగుస్తుంది. తల్లి చివరగా చెబుతుంది, ఈ యుద్ధం కేవలం మన శక్తి కోసం కాదు. ఇది ధర్మం మరియు అధర్మం మధ్య జరిగే తుది సమరం. నా శక్తి, నా భక్తుల కృషి మరియు ఈ నాగసర్పం ధైర్యం తప్ప మరొకటి మనకు మిత్రం కాదు. ఇది కథను మరింత ఉత్కంఠభరితంగా చేసి తుది యజ్ఞం మరియు తల్లి రహస్య శక్తుల సమరానికి నాంది వేస్తుంది. ఈ కథ అద్భుతమైన మలుపులతో శ్రీ పరదేశమ్మ తల్లి, అర్చకుడు మరియు నాగసర్పం మధ్య ఉన్న ప్రత్యేకమైన సంబంధానికి మరింత లోతు జతచేస్తుంది. కొత్త అధ్యాయం రహస్య యజ్ఞం మరియు దైవశక్తుల మంత్రం. యజ్ఞానికి ముందే గ్రామస్తులపై తీవ్రమైన విపత్తులు సంభవించడం ప్రారంభమవుతుంది. చెట్లు ఆకస్మాత్తుగా ఎండిపోవడం, ఆకాశంలో వేళ్లాడే రెప్పల వంటి వెలుగులు, నీటిని కలుషితం చేసే శక్తులు. అర్చకుడు తల్లి సూచించినంత సమయములో యజ్ఞానికి అవసరమైన పూజా సామాగ్రిని సిద్ధం చేస్తాడు. నాగసర్పం రహస్య శక్తుల వ్యూహం. అర్చకుడు ఆహ్వానం ఇచ్చినప్పుడు నాగసర్పం నెమ్మదిగా ఆలయం ముందు చేరుతుంది. కానీ దాని కళ్ళు భయంకరంగా ప్రకాశిస్తుంటాయి. అలాగే ఆణిముత్యంతో సంబంధం ఉందని అర్థమవుతుంది. తల్లి నాగసర్పానికి శక్తులు ఎందుకు ఇచ్చిందో అర్చకుడికి తెలిసిన నిజం ఏమిటంటే, తల్లి తత్వం. పరదేశమ్మ తల్లి ఒక రహస్యం దాచింది. ఈ నాగసర్పం ఒకప్పుడు ఆమె శక్తిని కాపాడటానికి స్వచ్ఛంగా పోరాడిన రక్షకుడు. నాగసర్పం బాధ్యత. ఈ ఆణిముత్యాన్ని కాపాడటానికి నాగసర్పం ఒక జీవితం కోల్పోయిన దైవత్వపు జీవం. తల్లి దీనికి శక్తులు ఇచ్చి ఈ యజ్ఞంలో కీలక పాత్ర వహించాలని నిర్ణయించింది. యజ్ఞం ప్రారంభం. తల్లి స్వయంగా ప్రకాశించి అర్చకుడికి తన వలయాన్ని నింపుతుంటుంది. యజ్ఞం ప్రారంభం అవుతుందనగా ఒక భారీ భీకర శబ్దం గగనతలాన్ని చీల్చుతుంది. ఒక అసుర శక్తి తన సైన్యంతో అక్కడకు చేరుకుంటుంది. ప్రముఖ మలుపు. ఆ సమయంలో నాగసర్పం తన ఆహ్వాన శక్తిని ప్రదర్శించి ఆణిముత్యాన్ని తన శరీరంలో చుట్టుకుంటుంది. శక్తులు కలయిక చెందుతాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.